ఆదివాసీ చట్టాలు అమలు హక్కుల పరిరక్షణ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ ధ్యేయమని జేఏసీ నాయకులు స్పష్టం చేశారు. అరకు మండలం స్థానిక గిరిజన ఉద్యోగుల భవనములో ఆదివాసీ జేఏసీ ఆవిర్భావ దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా అఖిల భారత ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు మరియు జేఏసీ సలహాదారుడు కూడా సింహాద్రి, జేఏసీ నాయకుడు ఎల్పి కామేశ్వరరావు, ఐఎన్టీయూసీ మరియు అసోసియేట్ అధ్యక్షులు నొగిలి అప్పన్న, జిల్లా ఉపాధ్యక్షులు పాంగి నందో, నాయకులు చిట్టిబాబు, మండల కన్వీనర్లు చుట్టూ మోహన్, కో కన్వీనర్లు నన్ని జాన్ బాబు, కిల్లో ఆనంద్లు జెండా ఎగురవేసి ఆదివాసుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలని, హక్కులను కాపాడాలని నినాదించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో నాయకులు మాట్లాడుతూ ఆదివాసీల హక్కులకు విఘాతం కలిగితే సహించేది లేదని అన్నారు. గిరిజనుల అందరూ ఏకతాటిపైకి వచ్చి పోరాడాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వానికి గిరిజనేతరులకు జేఏసీ వ్యతిరేకం కాదని, అయితే గిరిజన చట్టాలకు లోబడి ఉండాలని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజన చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. విశాఖ ఏజెన్సీలో భూ ఆక్రమణలు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఏజెన్సీ ప్రాంతంలో భూమిపై సర్వ హక్కులు గిరిజనులకే ఉంటాయన్నారు. అలాగే నకిలీ ధృవపత్రాలు మంజూరవుతున్నాయని, వీటిపై ప్రభుత్వం స్పందించి తప్పుడు ధృవపత్రాలు మంజూరు చేసిన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జేఏసీ మహిళా నాయకురాలు కొండమ్మ తదితరులు పాల్గొన్నారు.
పెరుగుతున్నాయి. అంటే ఆదివాసీ ప్రాంతాల్లో మైగ్రేషన్స్ పెరగడం వలన ఆదివాసుల యొక్క కల్చర్, ఆదివాసుల యొక్క ఆచార వ్యవహారాలన్నీ కూడా మరి చిన్న భిన్నమైపోయే పరిస్థితి ఉంది. కనుక ఆ వలసల్ని నిరోధించాలని చెప్పేసి మరి అధికారులకు ఎన్నోసార్లు విన్నవించడం జరిగింది. అయితే అధికారులు, కొంతమంది అధికారులు ఇక్కడ ఆదివాసులకు ఉన్నటువంటి చట్టాలని తుంగలో తొక్కి అడ్డదారులు వెళ్ళేటువంటి పరిస్థితి మేము గమనిస్తున్నాం. ఖచ్చితంగా ఈరోజు ఆదివాసీ దినోత్సవం సందర్భంగా నేను తెలియజేస్తున్నాను, ఖచ్చితంగా ఎవరైతే ఏ ఏ అధికారి అయితే ఖచ్చితంగా ఆదివాసీ చట్టాలని ఉల్లంఘిస్తున్నారో వాళ్ళ మీద మేము ఖచ్చితంగా క్రిమినల్ కేసులు బుక్ చేస్తాము. అది జిల్లా కోర్టులో కానివ్వండి, హైకోర్టులో కానివ్వండి, లేదా సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళడం కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎవరైతే మా చట్టాలను ఉల్లంఘిస్తున్నారో ఆ అధికారుల మీద మేము ఖచ్చితంగా మేము కోర్టుకు వెళ్ళదలుచుకున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వము ఆ మెమోని ఖచ్చితంగా అమలు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అంతేకాకుండా ఇక్కడ నకిలీ సర్టిఫికెట్లతోటి ఆదివాసీలకు ఉన్నటువంటి హక్కుల్ని కాలరాస్తున్నారు. నకిలీ సర్టిఫికెట్లు సంపాదించుకొని, అంటే ఒరిస్సా నుంచి కానీ, మధ్యప్రదేశ్ నుంచి కానీ, మహారాష్ట్ర నుంచి కానీ, ఛత్తీస్గఢ్ నుంచి కానీ అక్కడ ఉన్నటువంటి ఓసీలు, బీసీలు, మరి ఎస్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ అరకు ప్రాంతంలో కానీ, పాడేరు ప్రాంతంలో కానీ వలస వచ్చేసి ఇక్కడ కొంతమంది లాలూచినటువంటి అధికారులకి లంచాలు ఎర చూపించి మరి దొంగ ఎస్టీ సర్టిఫికేట్ సంపాదించి వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు మరి తెప్పించినటువంటి పరిస్థితి ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి మేము ఏది సబ్ కలెక్టర్ గారికి గత సంవత్సరం ఇవ్వడం జరిగింది. సుమారుగా ఒక 10 పేర్లు ఇవ్వడం జరిగింది. కొంతమందికి ఎంక్వైరీ చేశారు, కానీ ఇంతవరకు చట్టపరమైన చర్యలు వాళ్ళ మీద తీసుకోకపోవడం విచారకరమైనటువంటి విషయం.
చట్టాలను కొన్ని కాపాడగలుగుతున్నాం, కొంతవరకు కాపాడగలుగుతున్నాం. అందులో భాగంగా మనకు ఆ ఉద్యమంలోనే మన గిరిజన ప్రాంతం ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు 100% మనం సంపాదించుకోగలిగాం. అలాగే ఈ ఇటీవల కాలంలో జీవో నెంబర్ 3 ఒకటి రద్దు చేయడం చాలా దుర్మార్గమైన విషయం. అయితే వాటి గురించి కూడా పోరాటాలు జరపడం జరిగింది. అయితే మనమంతా ఒక త్రాటి మీద ఉండి ఉద్యమాన్ని పక్కదోవ పట్టకుండా మనమంతా ఒక త్రాటి మీద ఉండి ఉద్యమాన్ని దీర్ఘకాల ఉద్యమంగా చేపట్టాలని. అయితే ఇటీవల కాలంలో కొంతమంది ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. వాళ్ళని కూడా ఈ జేఏసీలో కలుపుకొని జేఏసీ ఉద్యమాన్ని తీవ్రతరం చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నమస్కరించుకుంటూ ముగించుకుంటున్నాను.
కార్యదర్శి చిట్టిబాబు గారు వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని తెలియజేయాలని కోరుతున్నాను.
చేసినటువంటి గౌరవనీయులు మన కోడెల తులసి గారికి, అలాగే మెంబర్ గారికి, అలాగే వెంకటేశ్వర గారికి, అలాగే అదిలి కామేశ్వరరావు గారికి, కాంగ్రెస్ పార్టీ నాయకులు శాంతకుమార్ గారికి, అలాగే వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఆనంద్ గారికి, జేఏసీ మరి అధ్యక్షులు ఈ మండల అధ్యక్షులు మోహన్ గారికి, పత్రికా మిత్రులకు, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు చాలా శుభదినం, చాలా మరి గిరిజనులకి మన ఆదివాసులకి ఈరోజు శుభదినం అనుకోవాలి. మనకు 1947 ఆగస్టు 15వ తారీఖున మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు ఎంత సంబరంగా మనం మన దేశానికి స్వాతంత్రం వచ్చిందని ఎంతో సంబరంగా మనం జరుపుకుంటామో, అదేవిధంగా మన జేఏసీ ఆవిర్భావ దినోత్సవం కూడా అంత ఘనంగా జరపాలి. ఇంకా భవిష్యత్తులో అలా జరిపితే మరి భవిష్యత్తులో మనకు ఈ జేఏసీ ఇంకా పటిష్టంగా ఉంటుంది. అలాగే ప్రభుత్వానికి కూడా మనము ప్రభుత్వ విధానాలని కూడా మనము వ్యతిరేకించి భారీ ఎత్తున ఉద్యమం చేయడం కూడా బాగుంటుంది. ఈరోజు ప్రధానంగా ఈ జేఏసీ ఏర్పాటు కారణం మనందరికీ తెలుసు. మరి 2019 డిసెంబర్లో ఆవిర్భవించాము, ఎందుకు మనకు అందరికీ తెలుసు.
కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసింది. నిజంగానే చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే మా టీం నిజంగానే చాలా కష్టపడుతున్నారు. దానికి ముందుగా నేను ఉద్యోగ చేసే వారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మమ్మల్ని ఎన్నుకున్నది ఆ ఒక ఉద్యోగ చేసే వాళ్ళు కాబట్టి నేను ఎప్పుడు వాళ్ళకి రుణపడి ఉంటాను. అలాగే మా టీం కూడా రుణపడి ఉంటారు. నిజంగానే ఎంతో ప్రోత్సహించి మమ్మల్ని ఈ యొక్క స్థితిలో తీసుకొచ్చి మమ్మల్ని ఎటువంటి సాయంకైనా మనకు ముందుండి నడిపిస్తున్నారు. ముఖ్యంగా మన బోడ శ్రీమతి మాస్టర్ గారికి, అలాగే కామేష్ మాస్టర్కి, నందు మాస్టర్ గారికి, ఈ విధ అందరూ ఇంకా కొంతమంది రాలేదు, వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. నిజంగానే ఈరోజు మా జేఏసీ అనేది చాలా చోట్ల ఈరోజు మా జేఏసీ కానీ ఏర్పడిపోయి ఉంటే చాలా ఆక్రమణ, కొన్ని కట్టడాలు జరిగే ఉండేవి. కానీ దానికి కూడా మేము కొన్ని మా జేఏసీ ఏర్పడడం వల్ల కొంతవరకు అది మేము ఫుల్ఫిల్ చేసామని నేనైతే నమ్ముతున్నాను. నిజంగానే మేము ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఇంకా రిమోట్ గ్రామాల్లో, పంచాయతీ లెవెల్లో, అలాగే విలేజ్లో కూడా ఈ జేఏసీ అనేది ఏంటో అనేది మేము ఇంకా విస్తరించాలి. దానికోసం ఇంకా ముందు ముందు ఇంకా చాలా క్రమం మేము చేయాలి. అలాగే కాలేజెస్ ఉన్నాయి, డిగ్రీ కాలేజ్, అలాగే జూనియర్ కాలేజెస్, దీంట్లో కూడా జేఏసీ ఒక కమిటీని మేము ముందుకు తీసుకెళ్ళి ఆ టీంని కూడా రాబోయే దినాల్లో మేము ఇంకా ఈ జేఏసీ అనేది ఈ యొక్క మండలంలో కాదు, ఈ యొక్క డివిజన్ అంతా కూడా మన జేఏసీ అనేది ఏంటనేది మేము ఒక నిరూపించుకుంటాం. దానికి మీరు అందరి ప్రోత్సాహం మాకు కావాలి. ఇంకా రాబోయే దినాల్లో ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని మేమైతే ఆశపడుతున్నాం. ఇంకా మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేయాలి. ఇంకా పెద్దలు మాకు ఇంకా మంచి గైడెన్స్ ఇచ్చి మమ్మల్ని నడిపించి ఇంకా ప్రోత్సహించాలని ఈ యొక్క వేడుకకు వచ్చిన మీ అందరికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.